కట్టినట్టున్నది వీళ్ళిద్దరు చూస్తే.
ఏందిరా కొడుకా, నా వయసుకి వచ్చే వరకు భూమి మీదకి వెళ్ళలేవు నువ్వు. అల్లానే రాడి అల్లానే రాడి రెండు మూడు యామాల రానే వచ్చేనా ఉన్నావా మీది? రాను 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 వాళ్ళ ఊరు, ఆ ఊరు తీస్తే సెలవురము లాతమాడి తోటల్ల తిరుమలైరి. శిలరాజు మతలావు చేస్తున్నాడు అల్లుడు. ఇంద్రాశిల రాజును ఎదుర్కొని వేడుకున్నారు. ఆనాడు మర్యాద చేసి ఎదుర్కొన్నారు. తెల్లారితే లగ్గం అనుకున్నారు. రాకపోయే నా కొడుకు రాకపోయే తెల్లారితే ఏడు గంటలు లగ్గమాయ్. ఏదో నా కొడుకు అతడు, ఏదో నా కొడుకు అతని తండ్రి ఎదురే చూస్తాను నాకు.
అలలలలల, అత్తగారింటి మీద బల్లాలు చూడమ్మా. అత్తగారింటికి వచ్చి పదిహేను రోజుల పొద్దు అవుతుంది. ఓ అమ్మా. శంకరి, అత్తగారింటికి వచ్చి పదిహేను రోజుల పొద్దు అవుతుంది రా.
ఓ
నీ పెద్ద కోసు లేదు. మేము పెద్ద పోతున్నానికి మేము వచ్చి
ఓ లంజ కొడుక, పెద్దవుని కోసుడు కాదురా, పెద్దవుని ఒలుసుడు అను.
వారు వారికి వచ్చినాక ఏం చేస్తారో కూతురు కాదు.
ఒలిసినాక పోతారు కానీ ఫస్ట్ పోతారు లంజ కొడుక.
ఆ చెడు తీసుకు లేదు, ఆ గుడ్డు లేదు, నాకేది లేదు. సుర్రు అంటారు పోతారు, సుర్రు అంటారు పోతారు. ఉన్నా భాగ్యం
ఓ
కొంచెమన్నా
నాకేం రంగయ్య?
అత్తగారింటి వారు కొంచెం రంజుందా
ఓ వస్తున్నా వస్తున్నా.
రా రాని అందా.
పూతా కుందల కడ పూతా మమ్మల్ని కడ పుట్టినాయి పుట్టుగానే నిన్నెట నిన్నెట మరుతున్నాయి బాబా నిన్నెట. కదా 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 మమ్మల్ని కంతులాయి కాలు లెక్కలేరా నిన్నెట నిన్నెట మరుతున్నాయి బాబా నిన్నెట. కథ కథల కడ కదా మమ్మల్ని కడ కంతులాయి కాలు లెక్కలేరా నిన్నెట నిన్నెట మరుతున్నాయి బాబా నిన్నెట. ముల ముల గణ ముల దమల గణ ముచ్చాడు ముద్దు పెట్టలేరా నిన్నెట నిన్నెట మరుతున్నాయి బాబా నిన్నెట.
నేనెట్లా మరుతునే బావా, నేనెట్లా నిన్నెట్లా మరుతునే బావా, నిన్నెట్లా.
మరువా ఎట్లా పడుతుంది ఆవిడ ఇవాళకి మంచి మంచి ఆగమైతా.
గట్టేస్తానా?
బావా
ఓ నిమ్మ
నువ్వు బాగా నాకు మరో చల్లబడతాయి.
మళ్ళీ భయపడు.
అయితే ఎందుకు పిలిచినావు కదా,
నీకైనా రంజున్నా కొంచెం?
నాకెవరన్నయ్యా?
మన వచ్చే రోజులు పది అవుతుంది ఇప్పుడు, పదిహేను రోజులు అవుతుంది.
మనం వచ్చి పదిహేను రోజులు పొద్దు అవుతాను.
పెద్దోనికి వస్తున్నాడు మనం వచ్చి
పెద్ద కొలుసుడు
పిచ్చోడా, తొలుతుడు కాదు.
కాదు. మీ అవ్వ కొంచెం సిగ్గుందా?
ఏ
మీ అవ్వ ఒక్కదాన గుడ్డు పెట్టిందా?
ఆ మామ కోడబాల గుడ్డు పెట్ట.
కాదు, రాక రాక నా అల్లుడు వచ్చిండని దుకాణంలో పోయి కోడిగుడ్డు తెచ్చి ఉడకబెట్టి అంతు పెట్టింది ఒక్కరోజన్నా.
ఇలా పెట్టుకుంటుంది మా మమ్మీని.
ఇయ్యాల పెట్టుడు అద్దు, గుడ్డు తోలితే నా గుండె వలుగుతాంది.
ఎందుకు?
దానికి వస్తేనే
గుడ్డు గుడ్డు ఆది కదా నా గుండె వలుగుతాంది.
ఓ అద్దు అద్దు, నువ్వు ఇంకా బారులు బతకాలి.
దూరం పళ్ళు
ఇదే
అందరు దరిద్రం అయితే
రేఖ.
ఓ కొంచెం రంజున్నా, ఇది రంజున లెక్క ఉందా మనిషి?
ఓ అమ్మా,
ఆగు, అత్తగారింటికి వచ్చిన అల్లుడు రంజు బిడ్డకుండా బిడ్డకుండా
ఓ ఓ లేకి లంజ కొడుకా,
ఆగురా.
ఏ ఏం ఎరకలేని పోలే అదే.
ఇది అడుగు. అత్తగారింటికి వచ్చిన అల్లుడు కూడా బిడ్డకుంటారా? ఓ సార్ చెప్పు, సార్ రమ్మ
నీకే ఉండాలి నాకుంటుందా?
అత్తగారింటికి వచ్చిన అల్లుడికి రంజు ఉంటుందా, బిడ్డకు రంజు ఉంటుందా?
అల్లునికే రంజుంటారు. ఓ లేకి లంజ కొడుకా,
ఓ గుంజిగా, నీకే ఉండాలా పోదామని?
ఎవరే లేకుడోడు?
నువ్వే లేకిడి లంజ కొడుకు.
నేను లేకుడని అయితేనే నాసారం దాన్ని దాదుకుంటాను, వెలిసల దాన్ని దాదుకుంటా, ఇంటికాడ పిల్లలు దాదుకుంటాను.
ఓ రారి, మమ్మల్ని ఎక్కువ చేస్తాను ఎవరేమన్నా
ఓ వారి వీళ్ళందరూ ఎత్తుకొని తిరుగుతాను అవురా మరి.
ఓ వారి
ఆ
పత్తకాడని పత్తకాడని అట్లా అంటారు.
అనొచ్చు.
ఓ వారి వాళ్ళ ముగ్గురు ఎత్తుకుంటా, నిన్ను కూడా పొద్దుగాల మూడు గంటలకు ఎత్తుకుంటారు బామ్మది.
ఓ నేను అందనైతే కాదురా, నీ ఇల్లు కాలిపోను కాదురా లంజ కొడుకు.
కట్టెలు చేయగలను నా బామ్మదిదే కళ్ళని తోడు బామ్మది.
ఏందయ్యా?
ఏయ్ పోదాం అయ్యా.
ఓ ఓ నేను మొన్న నుంచి చదువుకుంటాను, మూడు రోజులు తయారై బ్యాగ్ చదువుకున్నాయ్యా. తాళాలు పోతాను, తాగుతానా పంటానా?
ఏవో నేనా?
మా అన్న తాగుతాను, తాగుతలేవా?
ఓ మీ అన్నలు అయిపోతాడు ఒకటే తాగుడే నేను. అయితే కానీ బ్యాగ్ ఎత్తుకోబా పోదాం ఇక. మీ అవ్వకు మీ అయ్యో చెప్పుకోని రా పోయిగా.
అలా మా మమ్మీ చెప్పేస్తా.
చెప్పు.
మమ్మీ అల్లుడు పోదామంటానే
బిడ్డ ఇలా ఊరికి ఇచ్చింది.
ఇంత ఇంత లేడు గుంజాడు ఇంత
ఓ లంజ ఇంకెన్ని రోజులు ఉంటాయి?
అట్లా బిడ్డ అంటారు
ఏ మీ అత్త ఎవరైనా అత్తనంటారా?
కడుతుంటా లంచ కొడక.
బావా, మా బాబు చెప్పేస్తావు.
మీ డాడీ చెప్పురా, మీ అయ్యో చెప్పాలి.
బాబు
బిడ్డ
వాడు వాడు దేవుడు అనుకోవాలి.
అల్లుడు పోదామంటాడే.
పోదాం అంటాడు. పోవాలి బిడ్డ, నీ ఇల్లు సంసారం కోళ్ళు కోడి పిల్లలు అన్ని ఆగమైతాను కావచ్చు. అక్కడ అక్కడ మీ పని పోతుంది, ఇక్కడ మా పని సుతం పోతుంది బిడ్డ. పోయిరా
ఇక్కడ ఇక్కడ వీడు ఏం పని వీడు ఏం పని పోతుంది మరి?
గత గత లంజ కొడుకు.
ఏం పని పోతుంది? రాపిల్ల వెళ్ళిపోమన్నాడు.
బావా
లంజకొడుకు
బావ
మీరు చేసి లంజకొడుకు
అన్న సెట్ చేస్తే మాస్, అన్న పాయింట్ ఇస్తే మాస్,
అన్న షర్ట్ వస్తాయి మాస్. అన్న
పాయింట్ ఇస్తే లాసరా.
కొత్త లాసేనే.
బావా, బెండకాయ దొండకాయ నా గుండెకాయ బావా.
ఓ my God, బెండకాయ దొండకాయ అబ్బా గుండెకాయ
ఆ నువ్వు నా గుండెకాయ.
గుండెకారా
ఆ గుండెకాయ ఈ గుండెకాయ
అట్లా కాదు బావా, ఈ గుండెకి ఈ గుండె తీరన్నాడు. ఆ ఈ గుండెకి ఈ గుండె తీరన్నాడు.
ఇదంతా ఈ డైలాగ్ అనేది సురేష్ కాంప్లెక్స్ మీద రాసి ఉన్నది.
My heart, ఈ ఈ హార్ట్ ఈ హార్ట్
ఆ ఈ గుండెకు
పోయి వారి పోయి ఆగమవుతుందిరా వారికి పోయి బతకదురా ఎక్కువ రోజులు.
ఆగాది పండుగ.
బావా
అప్పలుండే అప్పలుండే అక్కడ దోసనే వరదల అప్పులుండే తప్పులుండే అక్కడ దోసనే మరదల మారి అక్కడ దోసనే మరదల మారి.
అప్పులుండే అప్పులుండే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారు, అక్క నమ్మి కడతావా బావయ్య బంగారు. అప్పులుండే అప్పులుండే అక్క నమ్మి బావా
నీ అక్క మీద మనసు లేక
మరదల
ఊరిలో గిట్లంటే అన్నట్టు బిడ్డ
ఓరి వారు ఇట్లాంటి నువ్వు దగ్గర రమ్మన్నాడు, ఇట్లాంటి నువ్వు ఏకొచ్చినట్టు బిడ్డ.
ఓరు వారికి గిట్లనే అంటుంది, ఇట్లంటే రమ్మన్నట్టే.
అయితే దంచి పారాయి ఇక దంచి పారాయి. ఓకే పో, సక్సెస్ ఫుల్ సక్సెస్.
కొంచెం అక్క మీద మనసు లేక
మరదల మారి
వీళ్ళు కాలిపోలేదు ఎగుర సాధ కాక డీజే డీజే అని కొడతారు.
భవనాల ముందు వాళ్ళు వద్ద ఉన్నారే
వాళ్ళ ఉన్నారే మరదల మాణిక్యం, వాళ్ళ వద్ద ఉన్నారే మరదల మాణిక్యం.
ఉన్నారే మరల మాణిక్యం, ఉన్నారే మరల మాణిక్యమా.
వాళ్ళు ఏర రాను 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 గిట్టదరనారం చేరుకున్నారమ్మా.
ఉన్నారమ్మా.
ధన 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 బంగుళాల ముందు ఏరుకున్నారే.
నిమ్మలో నిమ్మలో సొమ్మలో బాగాలేదు
కొత్త ఊరే మారిపోయింది. ఆయన మా నాయన పచ్చడి పచ్చడి పందిరేసిండు, తోరణాలు కట్టిండు, డూసు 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 లైట్లు పెట్టిండు. అలా
ఆ
బాకీ
ఓ
డూమ్ లైట్ డూమ్ లైట్లు
డూ లైట్లా అదే డూసు
ఏ డూమ్ లైట్ రా.
ఓ డూ లైట్లు పెట్టిండు. అబ్బాయి అలా జనాలు అంటే జనాలు కాదు, పోయి ఎవరు అంటే కాదు.
కట్రాయలు.
కాట్రాయలని అమ్మ మంది అంటే మంది కాదు, ఏదో తీరాదమ్మా నాలుగే మర్రది ఇక్కడ ఉన్నది కట్రాల కట్రాలన్నది ఏదో కట్రాల.
ఆ
నేను ఇంటారు మర్ర మర్ర నాకు ఇక్కడ చదవద్దు. అయితే కానీ పచ్చడి పచ్చడి పందిరేసిండు, తోరణాలు కట్టిండు, లైట్లు పెట్టిండు.
ఆ ఆ ఏయ్ ఆ
జనాల తెలుగు కాదు రామో లంకంత ఇంటిలో మానాయన ఏం పని చేస్తాడు? బాకీ మా నాయన మనం లేదు ఏ పని చేస్తాడు కావచ్చు.
ఓ ఛీ, ఎప్పుడు మంచి విలువ ఆయా. ఒక్కొక్క ఒక్కొక్క మొగనికి సంబరం అనిపిస్తుంది.
బాకీలు
నీకన్నా గంగెలు ఉన్నాయి,
ఎవరు?
గంగెట్టోళ్ళు.
ఇది మాట్లాడనే మాట్లాడనే మాట్లాడదు కానీ ఆ మాట్లా మాట్లాడితేనైతే నీ అవ్వాలి నన్ను ఇచ్చినట్టే. అది
వాళ్ళే మంచిగా పెట్టుకుంటారు.
గంగెడ్డోళ్ళు మంచిగా చూసుకుంటారా అంటావు ఎట్లా?
ఆ భాగ్య
ఓ గట్ల కాదు, ఓ అయితే వాళ్ళు గంగెడ్డోళ్ళు మంచిగా పిలుచుకుంటాడు.
ఓ
వస్తుంటివా కోటిగా పోతుంటివా వస్తుంటివా వస్తుంటివా అని మంచిగా స్టైల్గా పిలుచుకుంటారు.
ఏ గట్ల అనుకో. ఆ మంచిగా పిలుచుకుంటారు.
మా నాయన ఏం పని చేస్తాడో నేను అడిగేస్తాను లోనికి పోయా.
ఆ అత్తగారు నేను అడగస్తాయా?
ఏ బాస్,
నేను అడగస్తానయ్యా.
నేను అక్కడ మీ ఇంటికాడ ఏడుగురు అన్నలు తప్పునే నిన్ను కొడితే వాళ్ళు వచ్చి నా మీద పడతారు అని ఆడు ఓకే వైజ్ఞ. ఇక్కడ నా ఇల్లు ఇది, ఎన్ని కొట్టినా ఎవరు లోపడు.
మరి వారి కొట్టుడు బంద్ అయింది ఆడవాళ్ళను. ఒక్క దెబ్బ కొట్టామనుకో ఇప్పుడు పైసలు ఆధార్ కార్డు పట్టుకుని ఎక్కుడే కొట్టుడు బంద్ అయింది. ఇక డోలు కొట్టాడు పిల్లలు ఇరవై రోజులు దొరికింది.
తండ్రి ఉండే కదా కానీ ఏరిండు.
మా నాయన ఏం పండుగ చేస్తాడు కావచ్చునని ధన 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 తండ్రి దగ్గర చేరుకున్నాడే. ఓ నాన్న రావే నాన్న, నాన్నగా నా తండ్రి. నాన్న రావే నాన్నగా నా తండ్రి. నాయనో నాయనా.
కొడుకరారా కొడుకా బల్లని రాజా కుమారా బల్లని రాజా. కన్న తండ్రి చూడు కృష్ణశీల మహారాజు అంత దూరం నుంచి కొడుకు వస్తంటే, ఆ కొడుకు అంత దూరం నుంచి వస్తంటే ఇలా నా బిడ్డ తెల్లారితే నా బిడ్డ పెళ్లి, నా బిడ్డ పెళ్లికి నా కొడుకు అంత చిన్న సమరపడతా ఉన్నాడు.
ఏ అమ్మా సైలెంట్ గో, ఇక్కడ కథ అర్థం చేసుకోరు ఇక్కడ. నాయనా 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 కిట్టదల రాజా, ఓ నాన్న కిట్టదల రాజా నీవా, ఓ నాయనా.
కొడుక
పచ్చని పచ్చని పందిరి వేసినావు, తోరణాలు కట్టినావు, లైట్లు పెట్టినావు. నాయనా ఈ జనాలు మన ఇంటి ముందట ఎన్నరు రాని జనాలు ఇలా జనాలు మన ఇంటి ముందట ఉన్నారు. నేను లేని పండుగ, కోడలు లేని పండుగ, ఏ పండుగ చేస్తానో నానా?
బాబా బాబా అల్లరి చేయకుర్రా, ముచ్చట పెట్టకుర్రి, అర్థం కాదు.
ఏ సైలెంట్.
ఎందుకు ఎందుకు మొత్తుకుంటారు?
ఇగో కథ ఇక్కడ అర్థమవుతుంది కదా.
కవర కవర చెప్పేటోళ్ళకి ఇది అర్థం కాదు, వినేటోళ్ళకి అది అర్థం.
ఇప్పుడు చెప్పేది ఒకటి.
ఆ రాజు కృష్ణశైలం మహారాజు అనుకున్నాడే, అబ్బా ఏ తల్లైనా అనుకుంటాడు, ఏ తండ్రైనా అనుకుంటాడే, ఎలా బిడ్డకు పెళ్లి చేస్తానా, నా బిడ్డ పెళ్లికి నా కొడుకు అందొచ్చినాడు సంబరపడతాడు. అందుకే అన్నారమ్మా, ముందు ముడిసినమ్మ పండుగ ఎరగదు అంటారే. ఆ రాజు చూడు కృష్ణశైలం మహారాజు కొడుక బల్లని రాజా, ఎలా ఆకాశం ఎత్తు వరకు లేచిన పుది ఎత్తు గతిలేసిన నానా, నేను లేని సమయాన ఏ పండుగ చేస్తాను అన్నావు కొడుక, ఇలా ఏ పండుగ చేతలేనురా, నా పుణ్యపు గర్భాన నాకు కలిగింది ఒక కొడుకు ఒక బిడ్డ, నీ చెల్లె ఇంద్రవతికి పెళ్లి చేస్తానా నానా.
ఓ అమ్మ ముచ్చడా బాబా ఏమన్నాడు విన్నావా? ఏమన్నాడు? అయిపోయింది. ఏమన్నాడు మా నాయన? పది రూపాయలు అన్నాడా?
మనవరాలు ఏడుస్తుంది పోతారు.
పోతే పోగానే ఎందుకు ముద్ర పెడతాను?
నేనేం ముచ్చట పెడతలేను.
ఏంటి నానా అర్థం కాలే నాకు.
కొడుకా, ఇవాళ ఏ పండుగ చేతలేనురా, నీ తోడబుట్టిన చెల్లె ఇంద్రవతికి పెళ్లి చేస్తానా నానా?
ఆ నాయన శభాష్, నా తోడ పుట్టిన చెల్లంటే నా చెల్లంటే నా దేవత, నా దేవతకు పెళ్లి చేస్తానవా నాయనా?
ఏయ్
మీకు ఇష్టమైంది, నాకు కూడా నా తోడ పుట్టిన చెల్లెకి పెళ్లి చేస్తానంటే నాకు కూడా ఇష్టమే. మరి పెళ్లి చేస్తాను కానీ మా నాయన వరకట్నమే పడిస్తాడు, ఫస్ట్ అది తెలుసుకోవాలి. నాయనా చెల్లె పెళ్లి చేస్తానంట, నీకు ఇష్టమే నాకు ఇష్టమే.
కొడుకా,
సరే బావది ఏ ఊరే?
కొడుకా, మీ బావది ఏ ఊరు కాదురా, ఇంద్రమహేంద్ర నగరం ఏలేటోడు నీలసేన మహారాజు మా తల్లి నీలవతి గర్భానా లేక లేక కలిగిండు లోక సుకుమారుడు ఒక కొడుకు ఇంద్రసేన మహారాజు నానా.
ఇంద్రసేన మహారాజ్. నా చెల్లె పేరు ఇందిరవ్వ, నా బావ పేరు ఇంద్రసేన మహారాజ్, నా పేరు బల్లాన్ రాజు, నా భార్య పేరు భాగ్యవతి. పేర్లు అంటే అట్లా కలవాలి. అన్న అన్న చెల్లంటే పెళ్లి చేస్తే పేర్లు కూడా అట్లా కలిసినాయి. కానీ నాయనా నా చెల్లకు పెళ్లి చేస్తానన్నావు గాని నా చెల్లకు వరకట్నం ఏ పాటిస్తానే నానా?
కొడుకా
నా తోడబుట్టిన చెల్లెకు వరకట్నం ఏ పాటిస్తాను నానా?
కొడుకా, మనకు రాజ్యం లేదా దేశం లేదా?
ఏ అమ్మా సైలెంట్ ఉండు.
ఇది మంచిగా ఉంటుంది ఆగుర్రి.
చెడబెట్టకూడదు, అర్థం చేసుకుంటే అర్థం అవుతుంది కానీ ఎందుకు రా మదురుతారు. అయితే కొడుకా, మనకు రాజ్యం ఉన్నది దేశం ఉన్నది నానా.
అద్దు మాకు అద్దు షా, నేను తాడో లేవలేవు లేవు తర్వాత అవుతాం పో. ఇక్కడ ఇక్కడ సీరియస్ మ్యాటర్ నడుస్తుంది, ఇక్కడ అంత వేస్ట్ అవుతుంది కథ.
అడిగింది ఇలా రాయింది.
అయితే కొడుకా, నా బిడ్డకు ఏ తల్లైనా ఏ తండ్రి అనుకుంటారు రా.
ఏమో ముచ్చడా
ఆడపిల్లకు పెళ్లి చేస్తే అవ్వయ్య రాజుల ఇల్లు తోవ చూడద్దు, చూడకుండా బతకాలి, అవమానంగా బతకాలి అనుకుంటారు నానా. మనకు రాజ్యం ఉన్నది దేశం ఉన్నది, ఏడు కోట్ల రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నా నానా.
కొట్టుకోకురా కొట్టుకోకురా.
ఏ పాటి
ఏడు కోట్ల రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నా నానా.
ఏడు కోట్లు డబ్బు, మనీ క్యాష్, డబ్బు మనీ క్యాష్.
ఓ సారీ ఓ లేకిలా అన్ని ఒకటేరా.
వాడు నూరారు లేకి లంచోడుగా డబ్బు మా ఏడు కోట్లు. ఇంకే పాటిస్తానవే?
కొడకా, ఇరవై మళ్ళీ ఇత్తడిత్తనని ఒప్పుకున్నా నానా.
ఇరవై మళ్ళీ ఇత్తడి,
అరవై తులాల బంగారము,
అరవై తులాల బంగారం.
ఎనభై తులాల ఎండి,
అరవై తులాల బంగారం అంటే తులానికి అట ఎనభై వేలు అట ఇప్పుడు.
ఓరు వారి అంత బొక్కు బొక్కు అంటారు కొట్టుకోకురా.
ఏ ఆయన నాది అని పుణ్యాన్ని పోతానని నేను ఎడతాను.
ఎనభై తులాల ఎండిత్తనని ఒప్పుకున్నా నానా.
ఏడు కోట్ల డబ్బు ఇస్తానవా? ఇరవై మళ్ళీ ఇత్తడి.